నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ఇది వచ్చేసి నాయుడుపేట, తిరుపతి జిల్లా. ఇది పెన్నవీధి గ్రామం అంట. ఒకసారి చూడండి, ఇక్కడ INEC Emmanuel church. వీడు చర్చి ఎక్కడ కట్టిందంటే, వీడు చర్చి ఎక్కడ కట్టిందంటే దానికి ఎదురుగా చూడండి గుడి, ఆడ గుడి, గుడికి ఎదురుగా చర్చి.
యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎప్పటి నుంచి వెళ్తున్నారు మీరు?
చూసారు కదా, ఈ రక్తం తాగే పిశాచులు ఇక్కడ గుడి ఉంది, ఇక్కడ గుడి ఉందని తెలిసి గుడికి ఎదురుగా చర్చి కట్టారు. అంటే ఎందుకు అంటే ఈ గుడిలోకి వెళ్ళే వాళ్ళందరినీ మతం మార్చి ఆ చర్చికి తీసుకుపోవాలని, అది వీళ్ళ ప్లాను. సరే శివల్ గారు, వీళ్ళెవరు? నమస్కారం అమ్మా, మీరు ఏం చేస్తుంటారమ్మా?
నమస్కారం. పొలం పని పోతా.
పొలం పని చేస్తుంటారా? ఇక్కడ గుడికి ఎదురుగా చర్చ్ ఉంది, మీరు ఎక్కడికి వెళ్తారా? ఈ గుడికి వెళ్తారా, చర్చికి వెళ్తారా?
గుడికే పోతున్నామో ఇక్కడికి. ఇప్పుడు ఒక 4-5 సంవత్సరాల నుంచి ఇటు పోతా.
అంటే ఇది కబ్జా చేసిన స్థలమా, లేకపోతే వాడు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించి కట్టించిన స్థలమా ఈ చర్చి?
ఇది మా వాళ్ళది ఒకరిది, వాళ్ళు గుడికి ఇచ్చారు, గుడికి పోతారు వాళ్ళు, వాళ్ళు ఇచ్చారు గుడికి, ఆడగట్టుకున్నారు
వాడు కట్టుకున్నాడా? సరే, ఇక్కడ మైక్ సౌండ్ డిస్టర్బెన్స్ బాగుంటుందా?
అంతే.
అంతేం లేదా? ఓకే, పాటలు బాగా పెడతారా?
మామూలుగా పాటలు బాగా పెడతారు,
ఆదివారం పూట పెట్టుకుంటారు, అది చిన్నగా పెట్టుకుంటారు.
ఓకే, అవునా?
గంట గంటకి టైం చెప్తుంటారు.
సరే, ఇప్పుడు మరి ఇలా చర్చి కట్టారు కదా, అంటే ఈ గుడికి వెళ్ళిన వాళ్ళందరూ ఇట్లా చర్చికి వెళ్తుంటారు అంట. ఇక్కడ ఏం తారతమ్యం లేవా? గుడికి వెళ్ళేటోళ్ళు చర్చికి వెళ్ళడం ఇవన్నీ ఏం లేవా?
అదంతా ఏమలే, వాళ్ళ పోయేవాళ్ళు ఎడ పోతారు, ఎడకు పోయేవాళ్ళు ఎవరు, ఎడకు పోయేవాళ్ళు పోతారు.
అంటే మామూలుగా ఏంటంటమ్మా, ఇప్పుడు మనది ఏంటి ఇది గుడి, ఇది ఏం గుడి?
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి గుడి. వెంకటేశ్వర స్వామి గుడి నుంచి రాములవారి గుడికి మీరు వెళ్తారా?
వెళ్తారు,
రాములవారి గుడి నుంచి కృష్ణవారి గుడికి వెళ్తారు.
వెళ్తారు.
అంటే మనం ఈ దేవుడిని, అంటే ఈ గుడికి ఈ గుడి నుంచి మనం వెళ్తాం, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఈ చర్చికి వెళ్ళేటోళ్ళు వాళ్ళ మైండ్ సెట్ ఎట్లుంటుంది అంటే, చర్చికి వెళ్ళేటోళ్ళు గుడికి వెళ్ళకూడదు, యేసు ప్రభుని దేవుడిగా పూజించాలి, యేసు ప్రభు తప్ప వేరొక దేవుళ్ళని పూజించకూడదు అనే మైండ్ సెట్ వాళ్ళకి వస్తుందా రాదా?
వస్తుంది.
వాళ్ళని అలా తయారు చేసేది ఏంటంటే అమ్మా ఆ బైబిల్లో. ఇప్పుడు ఆ పాస్టర్ ఉన్నాడు, ఆ పాస్టర్ చర్చికి వస్తాడా? ఇప్పుడు ఆ పాస్టర్ గుడికి వస్తాడా?
రాడు.
గుడికి వచ్చి ప్రసాదం తింటాడా? మరి పాస్టర్ తినడు. మరి చర్చికి వెళ్ళే విశ్వాసులందరూ వాళ్ళని కూడా వాడు అలాగే తయారు చేస్తాడు కదా.
వాళ్ళు కూడా మారుస్తాడు.
మా మీరు గుడికి వెళ్ళకూడదు, ప్రసాదం తినకూడదు, అది మన కల్చర్ కాదు, మనం యేసు ప్రభుని నమ్ముకున్నాం కాబట్టి మనం యేసు ప్రభుని పూజించుకోవాలి అని అలాగే తయారు చేస్తాడు. కానీ ఎప్పుడన్నా ఈ గుడిలో అలా తయారు చేస్తారా?
సరే.
అమ్మ ఈ గుడికి వెళ్ళేటోళ్ళు ఎవరన్నా కానీ మన రాముల వారి గుడికి కానీ కృష్ణ గుడికి వెళ్ళకూడదు, మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి అని చెప్పి ఇలా మన ఇక్కడ నేర్పిస్తారా? నేర్పించారు. అది ప్రాబ్లం. ఓకేనా? అంటే మీకు బైబిల్ గురించి, అంటే మీరు చర్చికి ఎప్పటి నుంచి వెళ్తున్నారు?
ఏ లేదే, ఊరికే అటు పోతా పోయేసా.
అంటే మీకు అంత చదవడం వచ్చా మీకు?
మా ఇంట్లో వాళ్ళందరూ లే.
తెలుగు చదవడం మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా?
అవునా, నా కొడుకు కోడలు
ఎవరున్నారు చదువుకున్న వాళ్ళు? నీ కొడుకు కొడుకులు ఏం చదువుకున్నారు?
ఆ అమ్మాయి డిగ్రీ చేసింది.
ఈ అమ్మాయి డిగ్రీ చేస్తుందా? ఇది మీ అమ్మాయికి ఇవ్వండి.
వాళ్ళు వస్తారా చర్చికి?
వెళ్తారు వాళ్ళు,
రారు కదా.
సూపరు.
నేను గుడికి పోతా ఇప్పుడు.
సరేనమ్మా, నేనేమంటున్నా అంటే
వాళ్ళేనా అక్కడ ఉండేది?
వాళ్ళే.
వాళ్ళేనా? మాట్లాడతాం వాళ్ళు అక్కడున్నారు వాళ్ళిద్దరే.
ఉన్నారా, మాట్లాడొచ్చా? సరే, నేను మాట్లాడతా వాళ్ళతో, వాళ్ళకి నేను మాట్లాడిస్తాను. మనది హిందూ దేశం అమ్మ, మనం హిందూ సంస్కృతి మనం ఫాలో అవ్వాలి. ఆ చర్చికి వెళ్ళేటోళ్ళు ఎవరికి బొట్టు ఉండదు, పసుపు ఉండదు. వాళ్ళ ఇంట్లో కూడా హిందూ దేవుళ్ళ పటాలు ఉంటే తీసి బయట పడేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళని అలా తయారు చేసి వాళ్ళని అలా ప్రేరేపించే విధంగా ఆ పాస్టర్ అలాంటి బోధనలు చేస్తాడు.
చేస్తా.
ఎందుకంటే వాళ్ళు పట్టుకున్న బైబుల్ అది ఉంది. అదే మన భారతదేశానికి సంబంధమా చెప్పండి?
లేదు.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అంటే మన తిరుపతిలో ఆయన సాక్షాత్తు పాదం పెట్టినటువంటి తిరుపతి పుణ్యక్షేత్రం ఆధారం ఉందా లేదా?
ఉంది.
రాముల వారు రామసేతుకి అక్కడ శ్రీలంకలో రామసేతు ఆధారం ఉందా లేదా? కృష్ణుడు అది ముంబైలో సముద్ర గర్భంలో ఆయన నిర్మించిన నగరం ఆధారం ఉందా లేదా? ఉందా లేదా?
ఉంది.
మరి ఈయనకు ఏం ఆధారం ఉంది మన భారతదేశంలో?
ఏం ఆధారం ఉందని అందరూ నమ్ముతున్నారు కదా దేవుణ్ణి.
అందరు పిచ్చోళ్ళు, వాళ్ళని అలా పిచ్చోళ్ళుగా తయారు చేస్తున్నారు.
అంటే గొర్రె అంటే ఎట్లమ్మా, తలంచుకోపోతే ఆడ గుంట ఉందో లేదో కూడా చూడదు, వాడు పడిపోయింది అనుకో ఇవి కూడా పోతానే ఉంటాయి, పడిపోతాయి.
పోతనే.
ఓ పక్క అక్కడ కషాయ వాడు కోస్తా ఉంటాడు, ఇది గింజలు తింటా ఉంటుంది. దీని వంతు ఎప్పుడు వస్తుందో తెలియదు.
దానికి తెలియదు నెక్స్ట్ నన్ను ఏ చేస్తారు అని ఆ తెలివితేటలు ఉండవు అనమాట. ఆ చర్చికి వెళ్ళేటోళ్ళు ఉందంటే మనము చర్చిలకు వెళ్ళకూడదు. ఆ చర్చిలో బోధనలు, ఆ బైబిల్ అంటే ఏందో మీకు తెలియదు కాబట్టి మీ వాళ్ళు వస్తే నేను ఒక 2 నిమిషాలు మాట్లాడి ఒక పటం కానీ ఒక పుస్తకాన్ని ఇస్తాను, తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది.
ఇంకొక విషయం, ఇప్పుడు నీకమ్మ భర్త లేడు, ఓకే. భర్త ఉన్న వాళ్ళు కూడా నీకు వాళ్ళకి ఏమైనా తేడా ఉందా?
ఏం
వాళ్ళు కూడా బొట్టు తీసేస్తారు, ఇట్టేదో ఊరికే బంగారు ఏదో చైన్ వేసుకుంటారు.
వాళ్ళు కూడా బొట్టు తీసేస్తారు.
ఇప్పుడు నీకు ఉన్నారా లేదా అని నేను అడగాల్సి వచ్చింది.
అవును.
అదే ఇది రానప్పుడైతే మనం ఈజీగా తెలిసిపోద్ది, ఈ అమ్మకి భర్త లేరు అని తెలిసిపోద్ది. ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయింది, దుస్థితి వచ్చేసింది. ఉన్నారా లేరా అసలు అడగచ్చా లేదా?
అవునులే.
ఉన్న వాళ్ళు కూడా ఏమ్మా నీ మొగుడు ఉన్నాడంటే వాళ్ళు చెప్పు తీసుకోటరా,
అట్రా.
ఇప్పుడు
ఆడదా తీసుకొచ్చేసారు పరిస్థితి.
ఈ ఊర్లో మొత్తం ఎన్ని చర్చిలు ఉన్నాయి?
ఇదొకటి.
ఒకటి చర్చి ఉందా? నమస్కారం అండి, బాగున్నారా? మామూలుగా ఆవిడ ఎదురుగా చర్చి ఉంది. ఆవిడ మీకు ఏమవుతుంది? ఆవిడ మీ అమ్మగారా? అంటే మీ అమ్మగారు అప్పుడప్పుడు చర్చికి వెళ్తారంట కదా. ఓకే, అంటే ఏ ప్రాబ్లం ఏంటంటే చర్చికి వెళ్తే ఏమవుతుంది అనేది మీకు తెలియదు. ఇప్పుడు బైబిల్లో ఏముందో మీకు తెలుసా అండి? బైబిల్లో ఏముందంటే, నేనంటే క్రిస్టియన్లో పుట్టి క్రిస్టియన్ నుంచి వచ్చి ఉన్నాను కాబట్టి నేను బైబిల్ మొత్తం స్టడీ చేశాను కాబట్టి నాకు తెలుసు అన్నమాట. మామూలుగా ఇప్పుడు శాంపిల్ ఒక మాట చెప్తాను. మీరు చక్కగా బొట్టు పెట్టుకున్నారు, మీరు బొట్టు పెట్టుకున్నారు, పసుపు రాసుకుంటారు, ఇంట్లో మనం పూజ చేసుకుంటా మనకు విధానం ఉంది. ఆ చర్చికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా బొట్టు పెట్టుకుంటారా?
వాళ్ళ ఇంట్లో ఇంటి ముందు ఏమైనా ముగ్గు ఉంటుందా?
ఉండదు.
వాళ్ళ ఇంట్లో ఏమైనా హిందూ దేవుల పాటలు పూజ చేయడం ఉంటుందా?
లేదు.
మీరు కృష్ణాష్టమి జరుపుకుంటారా? శ్రీరామనవమి జరుపుకుంటారా? ఉగాది జరుపుకుంటారా? దసరా జరుపుకుంటారా? సంక్రాంతి జరుపుకుంటారు కదా, దీపావళి జరుపుకుంటారు కదా. వాళ్ళు ఏం జరుపుకుంటారు?
క్రిస్మస్ జరుపుకుంటారు.
తర్వాత అంటే సంవత్సరానికి ఏడాది ఒక పండుగ వస్తుంది. సరే, ఒక పని చేద్దాం.
పుట్టినాడని ప్రూఫ్ ఉందా? ఆ రోజు పుట్టినాడని?
లేదు.
క్రిస్మస్ జరుపుకునే రోజు.
సరే, బైబిల్లో ఏం ఆధారాలు లేవు. పాయింట్ ఏంటంటే మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చారండి. ఇటు నుంచి అయితే ఆడ బ్రహ్మయ్య స్వామి గుడి ఉంది, అక్కడికి వెళ్తారు. అటు నుంచి అంటే రాములవారి గుడికి వెళ్తారు. అటు నుంచి అంటే కృష్ణ గుడికి వెళ్తారు. అటు నుంచి అంటే నరసింహస్వామి గుడికి వెళ్తారు. అటు నుంచి అంటే కనకదుర్గమ్మ దేవి గుడికి వెళ్తారు. ఈ గుడికి వెళ్ళే వాళ్ళు ఈ గుడికి రాకూడదు కండిషన్స్ ఉన్నాయా?
లేవు.
శివుని గుడికి వెళ్ళే వాళ్ళు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే కండిషన్స్ ఉన్నాయా?
లేవు.
వీళ్ళు ఈ చర్చ్ యేసుప్రభు దేవుడు నమ్ముతారు కదా, వాళ్ళు నమ్మిన వాళ్ళు వాళ్ళు ఎవరైనా గుడికి వస్తారా? వాళ్ళు యేసుప్రభుని తప్ప వేరే వాళ్ళు ఎవరైనా నమ్ముతారా? ఎందుకంటే అది వాళ్ళు తప్పు కాదు, వాళ్ళను అలా ప్రేరేపించింది బైబిల్ అన్నమాట. ఇప్పుడు మనకు దేవుడు అనేవాడు అనేక రూపాలలో ఉంటాడు. రాముడు, కృష్ణుడు అందరూ ఒకటే కదా, అందరూ దేవుళ్ళు ఒకటే, అనేక రూపాలలో వ్యక్తమైతే వచ్చిండు. కానీ ఈ పిల్లలకు మీరు ఏం నేర్పించారు? ఇప్పుడు మీ అమ్మగారు చర్చికి వెళ్తారు, చర్చే కదా, పోతే పోనీలు ఏం కదా అని అనుకోవడం అనేది పెద్ద తప్పు. ఎందుకంటే చర్చికి వెళ్ళిన తర్వాత మనకు ఏసే పూజించాలి, ఏసు తప్ప మనం వేరే దేవుని పూజించకూడదు అని పాస్టర్ చెప్పి మిగతా హిందూ దేవుళ్ళను వ్యతిరేకత భావన తీసుకొని వస్తారు. హిందువులు అంటే విగ్రహారధికులు, వాళ్ళు విగ్రహాలు పూజిస్తున్నారు, వాళ్ళు నరకానికి వెళ్తారు, వాళ్ళు ప్రసాదం మనం తినకూడదు అని చెప్పేసి మీకు మీ అమ్మగారు కూడా విభేదాలు కూడా కారణమవుతాయి అనమాట. కాబట్టి బైబిల్ అనేది మీకు పూర్తిగా తెలియదు కాబట్టి ఇది మీకు శాంపిల్కి ఇది ఇస్తున్నాను, ఇది చదవండి. మీకు ఇది మొత్తం చదివితే బైబిల్ ఉన్న దరిద్రాలు ఏంటి, ఎప్పుడైనా పాస్టర్లు వచ్చినప్పుడు బైబిల్ గురించి మీరు ఎలా ప్రశ్నించాలనేది. అలాగే నా తరపు నుంచి మీకు రాముల వారిని తీస్తున్నానమ్మా. రాముల వారిని మంచిగా పెట్టుకోండి, పూజించుకోండి, ప్రతిరోజు దీపం వెలిగించండి, ఓకేనా? పొరపాటుగా కూడా
కొన్నాళ్ళకి మీ అమ్మ మీకు చెప్పే పరిస్థితి వస్తుంది, అంత దాకా రానిచ్చుకోబాకండి ముందుగా మేము చెప్తున్నాము.
ఎందుకంటే వాడు గుడి ముందే చర్చి కట్టిండు. అన్ని చోట్ల అంతే, ఎక్కడ గుడి ఉంటుందో ఆ గుడి దగ్గర చర్చి కట్టాడు. ఎందుకు? గుడి వాళ్ళందరినీ ఆకర్షించాలి అని అనమాట.
అక్కడికి వెళ్ళరు సార్.
కాబట్టి వాడు ఈ పాస్టర్ ఎక్కడ ఉంటాడు మీకు ఐడియా ఉందా? ఎవరు వాడు అంటే ఈ ఊరు నుంచి వచ్చే,
ఇక్కడ కాదు సార్, బయట నాయుడుపేట నుంచి.
నాయుడుపేట నుంచి వస్తారంట.
బయట నుంచి వచ్చే పాస్టర్ చేస్తున్నాడు అది, ఓకేనమ్మా?
ఆమెను పోనీయకుండా చూసుకోండి మా, మీ అమ్మని మీరు కాపాడుకోండి చాలు.
ఓకే. మా మమ్మల్ని కూడా చాలాసార్లు అంటే గుడికి రమ్మని చెప్పింది, కానీ మేము వెళ్ళలేదు సార్.
అది గుడి కాదమ్మా, గుడి కాదు, చర్చి అంటారు దాన్ని, శ్మశానం లెక్క అది అంతే.
అది శవారాధన చేస్తారు యేసు. ఏంటంటే
అది ఒకటి ఏలాడేసావమ్మా అంతే.
మనం హిందూ దేవుల్లో ఎంతో మంది దేవుళ్ళను మనం ఆరాధించాం. ఇప్పుడు ఛత్రపతి శివాజీ కూడా దేవుడిగా మనం పూజించుకుంటాము, తప్పేం లేదు. ఎందుకంటే ఈ యేసు ప్రభు అనే క్యారెక్టర్ ఈయన తప్ప వేరొక దేవుడు లేడు, ఈయననే పూజించాలి, ఈయన పూజించకపోతే నరకానికి వెళ్తారు అనే భావన తీసుకొని వచ్చి హిందూ దేవుళ్ళ పండుగలకు దూరం చేస్తారు, ఆ హిందూ సంస్కృతికి నాశనం చేస్తారు. అలా బైబిల్ అనే దరిద్రాన్ని మనకు అంటగడతారు. సో అది మనకు వద్దు, ఓకేనమ్మా? జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్ సార్. మామూలుగా మీరు ఏం చేస్తుంటారమ్మా? మామూలుగా పనులు
పనులు కూలి పని, నారి
కూలీ పని చేస్తున్నారా?
పని, అందరం అంతే, గ్రామం మొత్తం కూలి పని.
మీరమ్మా? అందరం అంతేనా? ఓకే. చర్చికి వెళ్తున్నారా ఏమన్నా?
చర్చికి పోతున్నారు,
గుడికి?
గుడికి పోతారు.
చర్చికి పోతారు, గుడికి పోతారా? ఓకే.
హిందువులు ఉన్నారు, క్రైస్తులు ఉన్నారు.
ఓకే, అంటే అక్కడ యేసుప్రభు ఫోటో ఉంది కదా, మీ చర్చికి వెళ్తారా?
ఈ చర్చి. నేను హిందీ.
హిందూనా? మీరు గుడికి వెళ్తారమ్మా? చర్చికి వెళ్తారు, గుడికి వెళ్తారు, అన్నిటికీ వెళ్తుంటారు. ఓకే, చర్చి ఇదేనా?
చర్చి పోదానికి
చర్చికి ఒకదానికి వెళ్తుందా?
అంతే, గుడికి పోదు.
గుడికి పోరా? ఎందుకు?
దాన్ని నమ్ముకున్నావు, దీన్ని నమ్ముకో.
ఎందుకని?
ఎందుకంటే ఓ దేవుడు అది, హిందువులు హిందువులు, క్రైస్తులు క్రైస్తులే కదా, అందుకు.
అవునా? అంటే మామూలుగా మేము దాని గురించే యూట్యూబ్ లో ప్రోగ్రామ్ చేస్తుంటాము, దానికోసం వచ్చామన్నమాట. సో మేము కూడా
హిందువులు పోయేవాళ్ళు హిందువు గుడికి, క్రైస్తులు పోయే క్రైస్తుల గుడికి.
అంటే మీరు ఎప్పటి నుంచి చర్చికి వెళ్తున్నారమ్మా?
ఎన్ని సంవత్సరాల నుంచి పోతున్నారు గుడికి అంట?
ఎన్ని సంవత్సరాల నుంచి?
అంటే అంతకుముందు మీరు హిందువులేనా?
వాళ్ళ అమ్మాయిలు హిందువులు, వీళ్ళు అత్తగారు
ఓకే. అంటే నేనేమంటున్నా అంటే మీరు ఎట్లా మారారంటే, వాళ్ళు ఎవరైనా పాస్టర్లు ఇంటికాడికి వచ్చి మా యేసు నమ్ముకోండి మాకు మంచి జరిగిద్దని చెప్తే అట్లా మారిన వాళ్ళ, లేదా మీ ఇష్టపూర్వకంగా మీరే వెళ్ళిన వాళ్ళ?
వాళ్ళ అత్త వాళ్ళ మామ ఫస్ట్ నుంచి క్రైస్తులు, వీళ్ళ అమ్మల్ని ఫ్రెండ్స్ హిందువులు.
ఓకే.
ఏడకి వచ్చినాక వీళ్ళు క్రైస్తులుగా తీసుకున్నారు.
అవునా?
అట్లా.
ఓకే ఓకే, సరే అమ్మా, మంచిది. ఏదేమైనా అందరం కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. ఏ దేవుడైనా మనం అట్లనే జీవించాలి. మీరు చదువుతారమ్మా? మీరు చదవడం ఏమన్నా వచ్చా? తెలుగు చదవడం ఏం లేదు.
లేదు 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 లేదు.
మీ పిల్లలు ఏమన్నా చదువుతారా? చదువుకున్న వాళ్ళేనా? ఏం చదువుకున్నారు మీ పిల్లలు? మీ కొడుకు
నీ కొడుకు ఏం చదువుతున్నాడా?
కొడుకు ఎంబీ చేస్తాడు.
ఏం ఇప్పుడు ఉన్నాడు ఇంట్లో?
లేదు, తిరుపతిలో ఉంది, కూతురు ఉంది.
తిరుపతిలో ఉన్నాడా? సరే, ఒకసారి బుక్లెట్ తీసుకుని రా పింకీ. అమ్మా ఏంటంటే అమ్మా, అంటే నేను చెప్తున్నాను, మీరు మధ్యలో మారిన వాళ్ళు. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. నాది ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది. నేను క్రిస్టియన్లోనే పుట్టి క్రిస్టియన్లోనే పెరిగి వచ్చినాం అనమాట, క్రైస్తవము. నేను మొత్తం బైబిల్ మొత్తం చదివినప్పుడు, అంటే ఈ బైబిల్ అనేది మనుషుల్ని, ఆయన ఎవరు?
ఫస్ట్ నుంచి నమ్మున్నాం.
అవునా? సరే, అట్లాగా మొత్తము బైబిల్ అంతా చదివినప్పుడు ఇది మనుషుల్ని మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఇది ఉంది. మనుషులు ఏమాత్రం వీక్గా ఉన్నా కూడా దీంట్లో పడిపోతే మోసపోతారు. ఈయన ఇప్పుడు మనము, మీరు రాముడి గుడికి వెళ్తారా?
అన్ని గుళ్ళు
కృష్ణుడి గుడికి వెళ్తారా? వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారా? తర్వాత ఇక్కడ బ్రహ్మదేవుడి గుడికి వెళ్తారా? శివుని గుడికి వెళ్తారా? ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారా? శ్రీరామనవమి జరుపుకుంటారా? కృష్ణాష్టమి జరుపుకుంటారా? దసరా జరుపుకుంటారా? మీరు
ఒకటే
అదే అమ్మ పొరపాటు. మీకు రాముడైనా కృష్ణుడైనా అందరూ ఒకటే కదా.
అంతే.
విష్ణువు తీసుకున్న అవతారాలు ఒకటే. ఏ దేవుడు పూజించినా మనం మోక్షానికి చేరుకుంటాం. మనం చేసే పాప పుణ్యాలు బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ అమ్మ ఈ బైబిల్, అదే మీకు చెప్తున్నానమ్మా, ఈ బైబిల్ యేసు దేవుడు కాదు. మీరు ఎట్లాగో హిందువులుగా ఉన్నారు కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఈ క్రిస్టియన్ మతంలోకి వెళ్ళకండి, ఓకేనమ్మా? ఈ చర్చి దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు పిలుస్తుంటారు, వాళ్ళ మాటలు నమ్మి వెళ్ళగాకండి అమ్మా. అది
ఉద్యోగం చేస్తుంది బయట ఉన్నారు హైదరాబాద్లో.
ఓకే, అప్పుడు రాదా చర్చికి?
మ్యారేజ్
రాదా ఆ పాప? రాదా?
వాళ్ళు బయట ఉండే వాళ్ళు ఎట్లా వస్తారు?
ఇక్కడికి రావాలని కాదు, తను కూడా క్రిస్టియన్ గా ఉందా హిందూగానే ఉందా?
మీ తల్లిదండ్రులు క్రిస్టియన్ వాళ్ళు కూడా.
సరే సార్, ఇది మీరు చదవండి. నేను కూడా క్రిస్టియన్ నుంచి వచ్చే ఉన్నాను. ఇది బైబిల్ మొత్తము
తను పుట్టుక వాళ్ళ తాత తాతలు అందరూ క్రిస్టియన్సే.
నాది బై బర్త్ క్రైస్తవం నుంచి వచ్చి ఉన్నాను. అసలు ఈ బైబిల్ మొత్తం స్టడీ చేసినప్పుడు అంటే ఈ బైబిల్ అంటే ఏంది, ఏసు అంటే ఏంది, పాస్టర్ల మైండ్ సెట్ ఏందని చెప్పి మొత్తం తెలుసుకొని నేను పుస్తకం అయితే రాశాను.
ఏదన్నా చెప్పాలన్నా కూడా ఇప్పుడు భయపడుతున్నాం.
ఎందుకు సార్? ఎందుకు చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
ఏం భయపడాల్సిన అవసరం లేదు, స్ట్రాంగ్గా చెప్పండి.
ఈ మధ్యలో చెప్పారు కదా, ఆదివారం వద్దు శుక్రవారం వద్దు అని ప్రకటించారు కదా.
ఏమని? ఆహా, అవును అవును. మీరు ఎప్పటి నుంచి చర్చికి వెళ్తున్నారు సార్?
సెలవు దినం
మేము ఒక 30 ఏళ్ళుగా
30 సంవత్సరాల నుంచి మీరు చర్చికి వెళ్తున్నారా? గుడికి ఏం వెళ్ళట్లేదా? ఓన్లీ చర్చికే.
ఇది గుడికి, ఇది మేము ఇక్కడ 2 గుళ్ళు ఉన్నాయి కదా ఎదురెదురుగా.
అవునండి, ఆ గుడి ఉంది, బ్రహ్మ.
ఒకటే కదండి గుడి, గుడి ఒకటే.
అది హిందూ, అది హిందూ గుడి, ఇది క్రిస్టియన్ చర్చి.
ఇది గుడి కాదు కదండి, అది గుడి కాదండి, చర్చ అనండి, బాగుంటుంది. అది గుడి ఎలా అవుతుందండి?
ఇక్కడ అందరూ అట్లే అంటారు, గుడికి వెళ్తావా
అనకూడదండి. మీరు తెలియజేయండి, మీరు పెద్దవాళ్ళుగా మీరు తెలియజేయండి, అనకూడదండి అలాగా.
సరే సార్, ఇప్పుడు ఏదేమైనా ఇది మొత్తం మీరు చదవండి. చదివినాక బైబుల్ అంటే ఏంది, యేసు అంటే ఏంది, పాస్టర్ల మైండ్ సెట్ ఏంది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు ప్లస్ చదువుకున్న వాళ్ళు, మీరు చెప్తే మేము నేర్చుకునే వాళ్ళం, చాలా చిన్నోళ్ళం.
చదువుతాను, మనం చాలా ఓపిక చదువుతాను. మొదటి పేతురు అయింది, రెండో పేతురు కాడికి ఈ సంతలో ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా ప్రకటన, ఇంకా 5 ఉన్నాయి. 5 చదివితే 13 సార్లు పూర్తి అవుతుంది.
బైబిల్ అంతా చదివేశారా? 13వసారి అర్థమైంది. అయితే అన్నిసార్లు చదివారు మీరు, దానిలో ఏం తప్పులు పట్టలేదా?
తప్పులు దాంట్లో ఉంటే కదమ్మా వాటి.
తప్పులు లేవా?
అవన్నీ లెక్క చేసుకుంటే హిందువులు లెక్క చేసుకుంటే
అర్థం కాలేదు.
కొట్ల తప్పులు పట్టాలంటే కొట్ల తప్పులు పట్టేదానికి నేను ఎంత
ఓకే సరే, మీరు బైబిల్ మొత్తం చదివారు కదా, లాస్ట్ అండ్ ఫైనల్ గా ఈ పుస్తకము బైబిల్ రెండు పక్క పక్కన పెట్టుకొని చదవండి. ఓకే పదం
మీ ఫోన్ నెంబర్ చెప్తారా నాకు? నేను నైట్ పెట్టాలండి. నాకు
89.
పిలిచినప్పుడు వాటి జోలికి పోకండి, ఇది చదువుకోండి అమ్మా, దానిలో ఎంత ప్రమాదం ఉందో తెలుస్తుంది.
చదవండి అమ్మా. బైబిల్ అంటే ఏంది, బైబిల్ అంటే ఏంది?
ప్రమాదం అయితే ఉందమ్మా దానివల్ల, దాని జోలికి పోమాకండి. ఊరికే అంటే ఎవరికైనా మనకు బాగాలేకపోయినా, ఒకవేళ మన బిడ్డకి చిన్న బిడ్డకి బాగాలేకుండా వచ్చినా కానీ దానికి వెళ్తే నయమైపోద్ది అని నేను చెప్తారు. ఆ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. ఒకవేళ నేనైతే దీనిలో బాగలేకుండా దీనిలో చచ్చిపోయినా ఇబ్బంది లేదు, కానీ మన కర్మకాండలు ఇవన్నీ చేసుకోవచ్చు హాయిగా. పెట్లో పెట్టి పురుగులు పెట్టి సావాలని మాత్రం అనుకో.
ఓకేనమ్మా,
ఆ విషయంలో మీరు గట్టిగా ఉండండి. పిల్లలు ఉన్నారా? కొత్తగా పెళ్ళైనట్టుంది, చిన్న పాప.
ఓకేనమ్మా, చదవండి. మనకు అన్ని మతాల సమానమే అనేది మైండ్ నుంచి తీసేయండి. ఎందుకంటే మనం రాముని పూజిస్తాం, కృష్ణుని పూజిస్తాం, నరసింహస్వామిని పూజిస్తాం, వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం. వాళ్ళు మన దేవుణ్ణి పూజించకపోయినా అట్లీస్ట్ మన దేవుడికి గౌరవం ఇస్తారా? వాళ్ళు బొట్టు పెట్టుకుంటారా? ఇంటి ముందు పసుపు ఉంటుందా? ఇంటి ముందు ముగ్గు ఉంటుందా? వాళ్ళు హిందూ దేవుళ్ళ పండుగ, ఎందుకంటే వాళ్ళని అలా తయారు చేసింది వాళ్ళు పట్టుకున్న బైబిల్ అన్నమాట. బైబిల్ మంచి విషయాలు అంటే ఏం లేవు. అది మొత్తం మీరు చదివారనుకోండి, ఈ బైబిల్ ఎంత దరిద్రం ఉందో తెలుస్తుంది. కాబట్టి మీరు మీ పిల్లలు కానీ మీ హస్బెండ్ కానీ గట్టిగా హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. అది మైండ్లో పెట్టుకోండి. జై శ్రీరామ్.
అత్తమ్మ మామయ్య ఉన్నారా? వాళ్ళకు కూడా తెలియజేయమ్మా, ఓకేనా?
నమస్కారం అండి. నమస్కారం. ఇంటి ముందు మంచిగా ముగ్గుంది, అందరు హిందువులే కదా, చాలా సంతోషం సార్. అక్కడ అలా ఇంటి పక్కన చర్చి ఉంది కదా, ఆ చర్చిలో ఉన్న పాస్టర్ కానీ ఎవరైనా వచ్చి మా చర్చికి రండి అని చెప్పి ఏమన్నా వచ్చి ఏమన్నా చెప్పారా?
మనకు
ఎంతవరకు ఏం చెప్పలేదు. ఓకే, మరి ఆ చర్చికి వెళ్ళే వాళ్ళందరూ ఎక్కడి నుంచి వాళ్ళు?
ఉన్నారు, ఈ ఊర్లో ఉన్న పోయే వాళ్ళు ఉన్నారు.
కొంతమంది ఉన్నారా? ఓకే సరే సార్. మామూలుగా మేము హిందుత్వం నుంచి వస్తుంటాము. నేను క్రిస్టియన్లో పుట్టి క్రిస్టియన్లో పెరిగిన వాడిని అనమాట. బైబిల్ మొత్తం చదివినప్పుడు అది బైబిల్ అనేది మతాల మధ్య చిచ్చు పెట్టేది, మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉంటుంది. అంటే ఎలా అంటే మనము హిందువుల పండుగ చేసుకోకూడదు, రాముడు దేవుడు కాదు, ఇటువంటి భావన తీసుకొని వస్తుంది.
హిందువులు అంటే
అందుకని ఈ భావనను హిందూ దేవులు అంటే విగ్రహార్థికులు, హిందువులు అంటే నరకానికి వెళ్తారని చెప్పేసి ఇలా మనుషుల్ని మతాలతో విడగొట్టే విధంగా తయారు చేసేది ఆ బైబిల్ అనమాట. అది మొత్తం చదివినాక నాకు అర్థమైంది. అందరికీ బైబిల్ ఈజీగా అర్థం కాదు కాబట్టి ఇది ఒకసారి మీరు మొత్తం చదివితే మీకు కొన్ని అర్థమవుతాయి సార్. అది
మీరు అంటే దగ్గరలో చర్చ ఉంది కదా అనేసి వాళ్ళు పాస్టర్లు కొంతమంది నేను అప్పుడప్పుడు పాటలు పాడుతూ వీధుల్లో తిరుగుతారండి, వస్తారా?
వస్తారు రేపు ఒకసారి.
అట్లాంటప్పుడు మీరు ఏంటంటే హిందువులందరూ కట్టుదిట్టంగా చేరి వాళ్ళని రానియకుండా చేయాలి. ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ వీధిలో అక్కడే చెప్పారు, ఈ ఒక్కింటోళ్ళే చేరింది, వీళ్ళందరూ హిందువులని. ఈ అందరూ హిందువులు అన్నప్పుడు ఎంత గ్రేట్గా ఉందో. ఇప్పుడు మీరు ఇంతమంది హిందువుల్లో ఆ ఒక్కింటోళ్ళు ఈ వీధిలో బ్రహ్మాండంగా ఉంటున్నారు. అదే 10 మంది క్రిస్టియన్స్ అయిపోయి ఒక్క హిందూ మీరు ఒక్కరే ఉన్నారనుకోండి, రేపు మీ బిడ్డల బర్త్డేకి హిందూ పాట పెట్టుకున్నా కానీ, బిడ్డల బర్త్డే పండగ తర్వాత సంగతి, పండగలు కూడా చేసుకోలేరు. బిడ్డ బర్త్డేకి ఏదైనా గోవింద అనే పాట పెట్టారనుకోండి, ఏ పెట్టబాకండి అంటారు. అవసరమా మనకి ఆ పరిస్థితి తెచ్చుకోవడం? అందుకని మీరందరూ కట్టుదిట్టంగా ఉండి మీరేం చెప్పాలంటే, ఈ వీధిలోకి రాబాకండి మీరు, మాకు అవసరం లేదు మీ పాటలు, మీరు పోండి అని చెప్పి తరిమి కొట్టండి. మీరు అందరూ ఒక్కటిగా ఉండాలి, యూనిటీ ఉండాలి మన హిందువుల్లో. ఆ యూనిటీ లేకనే ఈ ప్రమాదం ముంచుకొస్తా ఉంది. గుడి ఎదురుగానే చర్చ ఉంది అంటే గుడి ఎదురుగా శ్మశానం వెలిసింది. అవసరమా అండి శ్మశానం? ఏలాడే శవాన్ని పూజించడం అనేది మనకు అవసరం? మీరు గట్టిగా ఉండండి చాలు.
ఉన్నారు ఈ ఊర్లో కొంతమంది కూడా ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకోపోతారు, మనల్ని అయితే వాళ్ళు బలవంతం చేయరు.
అది తప్పండి, అది తప్పండి.
ఏం తప్పదు కదా.
అంటే వీక్ గా ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు,
వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతున్నారు అనుకోమాకండి.
అన్నోళ్ళు మనం అంటాం కదా, అన్నప్పుడు వాళ్ళు అంటారు కదా, ఇప్పుడు నీకు దేవుడు అంటే ఇష్టం లేదు, మీరు ముగించుకోండి.
మైండ్ వీక్. ఇప్పుడు మీరు స్ట్రాంగ్ గా ఉన్నారు సార్.
అసలు దేవుడే కాదండి, ఆ మాట కూడా ఒప్పుకోను నేను. అది గుడి అన్నారు, అది గుడి అని బాకండి, చర్చానండి. అంటే గుడి దేవుడు ఆ మాటలు పనికిరావు.
వాళ్ళు అనేది మనం ఏం లేదు, మీరంతా సైతాన్లు, మేమే దేవుళ్ళు, మేమే భక్తులు.
అదే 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 లేదు.
ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళమ్మా, వాళ్ళకి ఆ మనుషులు మంచోళ్ళే, వాళ్ళందరూ హిందువులే. హిందూ దేవుళ్ళ సైతాన్లు, హిందూ దేవుళ్ళు దేవుళ్ళు కాదు అని వాళ్ళను అలా తయారు చేసింది బైబుల్. వాళ్ళు మంచోళ్ళే, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లము లేదు, మనుషులే. కానీ మానవత్వం, నైతిక విలువలు, దేవుడు అంటే ఏంది అనేది ఇవన్నీ కూడా ఆ మనిషిని పరమ మూర్ఖంగా తయారు చేసింది బైబుల్. అది తెలుసుకోండి సార్. Thank you.
Okay.
జై శ్రీరామ్ సార్.
Okay.
పదండి. ఎక్కడికి?